అందరికీ నమస్కారం అండి. Welcome to Mahesh B C J L YouTube channel. నేను మీ భాగ్య. ఎర్రటి ఎండాకాలం వచ్చేసిందండి. పిల్లల హాలిడేస్ కూడా ఇచ్చేశారు. ఈ హాలిడేస్లో మదనపల్లి, పీలేరు, కలికిరి చుట్టుపక్కల ఉన్న పల్లె పల్లెలందరికీ అందుబాటులో ఉన్న మంచి వాటర్ పార్క్ అండి. బోయకొండ దగ్గర ఒక వాటర్ పార్క్ ఉందండి. అదైతే చాలా బాగుంటుంది పిల్లలందరికీ. చూడండి, ఎంట్రన్స్ ఫీజు పెద్దవాళ్ళకైతే త్రీ ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే టూ ఫిఫ్టీ. తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఏవే వస్తువులు తీసుకెళ్ళాలి అనేది అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, అన్ని ఇంగ్లీష్లోన తెలుగులోన కూడా ఇచ్చున్నారు. వాళ్ళ డ్రెస్సెస్ కూడా ఉంటాయంటే రెంట్కి ఒక్కొక్క పేరుకి ఎంత అనేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఒక మనిషికి త్రీ ఫిఫ్టీ. మేము వెళ్ళామండి పిల్లలు తీసుకొని. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, మేము పిల్లలు ముగ్గురు, నేను మా హస్బెండ్ వెళ్ళామండి. చూడండి మీరు కూడా లోపలికి ఎంట్రీ లోపలికి ఎంట్రీ చేసిన తర్వాత టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక ట్యాగ్ వేస్తారు. ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్యాగ్ వేస్తారు. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ ట్యాగ్ రిమూవ్ చేస్తారు. మేము వెళ్ళేటప్పటికి ఎవ్వరు లేరండి. మిషన్స్ అన్నీ కూడా ఆపేసి ఉన్నాయి. జస్ట్ వాటర్ పార్క్లో ఆ బొమ్మలన్నీ అలా ఉన్నాయి, వాటర్ అలా ఉందంతే. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయ్యారండి. ట్వంటీ డేస్ నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అంటూనే ఉన్నారు. మాకు కుదరలేదు, కానీ ఈ సండే వెళ్ళాము. చూడండి మీరు కూడా, చాలా బాగుంటుందండి. మీకు కూడా వీలు దొరికినప్పుడు బోయకొండ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్ అండి. వాష్రూమ్స్, టాయిలెట్స్, షవర్ కూడా అందుబాటులో ఉంది. లేడీస్కి జెంట్స్కి సపరేట్ కూడాను. ఇక్కడ రెంట్కి కూడా తీసుకోవచ్చండి, రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, మిషన్స్ అన్నీ ఆఫ్లో ఉన్నాయి. మేము టెన్ ఓ క్లాక్ వెళ్ళాము మార్నింగ్. ఏమి అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, అక్కడ పిల్లలకి అండి అది. ఇటువైపు అందరూ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళందరూ స్విమ్ చేసుకుంటారు. రోపులు ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చండి. చూడండి, అంత ఖాళీగా ఉంది. మేము ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉన్నాము అక్కడ. మా చిన్న మా లడ్డూను కూడా తీసుకెళ్ళిపోయినామండి. పిల్లలు ఇంత ఎండలలో బావుల దగ్గర బోరుల దగ్గర బాగుంటుంది, కానీ వాళ్ళకి ఇక్కడ ఉన్నంత సౌకర్యంగా ఉండదు అక్కడ. ఇక్కడ రోపులు ఉంటాయి, పిల్లలందరికీ కలర్ఫుల్గా ప్లెజెంట్గా, చుట్టూ బాగా ఆకుపచ్చని వాతావరణం మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ. మీరు కూడా ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో అందరు వెళ్ళండి, చూడొచ్చు మీరు కూడా. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు కదండి, ఇక్కడైతే ఏం పర్లేదు, కానీ పెద్దవాళ్ళు ఆడుకునే చోట వాటర్ మధ్య మధ్యలో స్తంభాల్లాగా ఉన్నాయండి. పిల్లలు దిగి స్విమ్ చేసేటప్పుడు కానీ లేకపోతే నడిచి వెళ్ళేటప్పుడు అవి కాళ్ళకు తగిలి పడిపోయే ప్రమాదం ఉంది. అవి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మేము వెళ్ళిన మేము వెళ్ళేప్పుడైతే ఎవరు లేరు. కాసేపు తర్వాత బాగా క్రౌడ్ వచ్చేసారు. చూడండి ఆ స్తంభము అలాంటివి, అవి కాళ్ళకు తగిలి పడిపోయి ఒక అబ్బాయికి మోకాళ్ళ దగ్గర బాగా పెద్ద గాయం అయిపోయింది.
మళ్ళీ అబ్బాయికి స్టిచెస్ వేసుకో వేయడానికి తీసుకెళ్ళిపోయినారు. కాబట్టి ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం కాబట్టి హాయిగా ఎంజాయ్ చేయాలి, సేఫ్గా ఇంటికి తిరిగి వెళ్ళాలి అని నా అభిప్రాయం. చూడండి మా పిల్లలను మేము ముగ్గురిని తీసుకెళ్ళాము, కానీ జాగ్రత్తగా చూసుకోగలిగామండి. లడ్డు నేనే హ్యాండిల్ చేస్తున్నా, నేను మా నేను కొద్దిసేపు, మా ఆయన కొద్దిసేపు. ఇక్కడ చూడండి ఆడ వాటర్ లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు. మా పిల్ల ఈత కొడతా ఉంది, నీళ్ళల్లో కొట్టడం రాదు, నేల మీద ఈత కొడతా ఉంది మా లడ్డు కూడా. చూడండి ఇంకా అవేం మిషన్స్ ఏం ఆన్ చేయలేదు వాళ్ళు, అందువల్ల ఇక్కడైతే అసలు వాటరే లేదు. పొద్దున్నే వెళ్ళిపోయాము, అంటే ఇంకా జనాలు ఎక్కువ అయ్యే కొద్దీ ఎక్కువ వాటర్ అంతా అందరు దిగేసి ఎక్కువ మురికిగా అయిపోతుంది అనేసి ఎర్లీగా వెళ్ళినాం అన్నమాట. ఎర్లీగా వెళ్తే కొంచెం ఫ్రెష్గా ఉండొచ్చు అనే ఉద్దేశంతో. ఇక్కడ మదనపల్లి, కలికిరి, పీలేరు ఈ సరౌండింగ్స్లో ఎక్కడా వాటర్ పార్క్ లేదండి. ఇక్కడ బోయకొండ దగ్గర మాత్రమే ఉంది. లేకుంటే వెళ్ళి వాటర్ పార్క్ వెళ్ళాలనుకుంటే తిరుపతికి వెళ్ళాలి. చూడండి మా ఆయన దిగాడు, వాటర్ చల్లగా ఉన్నాయంట దిగను అంటున్నాడు. మా పాప లేదు నాన్న దిగు దిగు అంటుంది. మా పెద్దమ్మాయి వాటర్లో దిగేసింది. మా మా హస్బెండ్ దిగలేదనేసి మా పాప అలిగింది కాసేపు. మా చిన్న పాప చూడండి దిగు నాన్న అని, చిన్న కూతురు అంటే ప్రాణం మా ఆయనకు, దిగేస్తున్నాడు కూతురు కోసం. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ వాటర్ పార్క్లో ఎంజాయ్ చేయ చేయడం ఇంకో విషయం అయితే, ఇంకో విషయం ఏమంటే సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఏదైనా లైఫ్లో ఉపయోగపడేవి ఏమైనా చేయించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇక్కడికి వచ్చాము, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు బాగా, రోప్లల్లో ఎగరడము, నీళ్ళంత నీళ్ళలో బాగా ఆడుకోవడం అంతా చేస్తారు. దాంతోపాటు వాళ్ళకి స్విమ్మింగ్ కూడా నేర్పించాలి. యాజ్ ఏ పేరెంట్స్గా వాళ్ళకి ఫ్యూచర్లో ఎప్పుడు ఎలాంటి ఎలాంటి ప్రమాదాలలో ఉంటారో తెలీదు. ఎవరైనా ప్రమా ఒకవేళ ఇప్పుడు బాగా చూస్తుంటాం మనం కూడా సోషల్ మీడియాలలో, ఎక్కడో చెరువుల దగ్గర, బావుల దగ్గర, కాలువల దగ్గర వెళ్ళి ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి ఈత ఈత రాకనో దేనివల్ల రకరకాల కారణాల వల్ల చనిపోతుంటారు. అదే స్విమ్మింగ్ వచ్చుంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటారు, ఎవరైనా ప్రమాదంలో ఉంటే కూడా వాళ్ళను కాపాడవచ్చు. కాబట్టి ఈత కూడా నేర్పించాలి అమ్మాయికైనా అబ్బాయికైనా. చూడండి మా లడ్డు కూడా మా లడ్డు కూడా స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు వాళ్ళ నాన్నతో కూడా. మా పెద్ద పాపకు కొంచెం స్విమ్మింగ్ టిప్స్ చెప్పాడన్నమాట మా ఆయన, ఇలా స్విమ్ చే ఇలా స్విమ్ చేయాలి, ఇలా స్విమ్మింగ్ టిప్స్ అని నేర్పించాడండి పిల్లలిద్దరికీ. చూడండి తల్లిదండ్రుల సంరక్షణలో నేర్చుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఆ మూల చూడండి మా ఆయన చాలా రోజులైందంట స్విమ్మింగ్ చేసి స్విమ్మింగ్ చేస్తున్నాడు. నేను ఇటువైపు పిల్లలతోన పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే వీడియో షూట్ చేస్తున్నాను. మా చిన్న పిల్ల అయితే చెప్పలేని ఆనందం.
చిన్నపిల్లలకి, మా లడ్డూకి అయితే ఇంకా చిన్నపిల్లలు చెప్పనవసరం లేదు, మట్టి అన్నా నీళ్ళన్నా చాలా ఇష్టం వాళ్ళకి. మా పెద్ద పాప ఎత్తుకొని తిరుగుతుంది కానీ ఎప్పుడెప్పుడు కిందకి దిగేసి ఆ నీళ్ళల్లో అంతా దొల్లుదామా అని ఉన్నాడు వాడు. ఫ్రెష్ వాటర్ బాగుందండి. అక్కడక్కడ పాచి ఉంది, గమనించుకొని ఆడుకోవాలి. మా ఆయన ఫ్రంట్కి బ్యాక్కి ఎలా కుదిరితే అలా స్విమ్మింగ్ చేస్తున్నాడు అనమాట. మనకు తెలియదు ఆ టిప్స్, స్విమ్మింగ్ వచ్చే వాళ్ళకే తెలియాలి. చూడండి, ఇక్కడ చిన్న రోప్ అండి, ఇది జారుడు బండలాగా. చిన్నపిల్లలకైతే చాలా కంఫర్ట్గాను హాయిగా ఉంటుందన్నమాట. ఒక వంద సార్లన్నా జారి ఉంటుంది మా జాగృతి. ఎన్నిసార్లు ఎంతసేపు అట్లా అన్నా త్రీ అవర్స్ కాదు కదా, థర్టీ అవర్స్ ఇచ్చినా కూడా సరిపోదు దానికి, ఎగురుతూనే ఉంటుంది. మా పాప నువ్వు వీడియో తీ మమ్మీ, నేను ఎత్తుకుంటాను బాబుని అని చెప్పి బాబుని తీసేసుకునింది. చూడండి, అక్కడ orange, sky blue colour, red, green ఇలా రో రోప్స్ పెద్దవి ఉన్నాయి పెద్దవాళ్ళకి. ఇక్కడ ఇదొక్కటి ఉంది చిన్నపిల్లలకి. అక్కడ ఆక్టోపస్ షేప్లో ఉండేది వర్షం పడేలాగా చినుకులు వస్తుంటాయండి. ఇది చూడండి, మా జాగృతి వెళ్తుంది. ఇందులో అయితే చాలా హాయిగా ఉంటుందండి. ఈ మండే ఎండల్లో అందులో నుంచి వెళ్తుంటే చల్లని వర్షం మీద పడ్డట్టు చాలా హాయిగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేని అనుభూతి. మీరు వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ వెళ్తేనే అది తెలుస్తుంది మనకి. మాటల్లో చెప్పడం కన్నా అనుభవిస్తే తెలుస్తుంది. చూడండి, మా మా పెద్ద పాప లడ్డూని తీసుకొని అట్లాడించుకుంటుంది. మా ముగ్గురు పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పైసా వసూలు అన్నమాట. వెళ్ళినందుకు వాళ్ళు చాలా హ్యాపీ పిల్లలు. ఇంత చేసేది పిల్లల సంతోషం కోసమే కదండి. కాబట్టి ఇలాంటివి ఏమైనా చూపిస్తే వాళ్ళకి ఎంజాయ్ చేస్తారు. మా పిల్ల చూడండి సాంగ్స్ పెట్టున్నారు, ఫోక్ సాంగ్స్. ఆ ఫోక్ సాంగ్స్కి డ్యాన్స్ వేస్తుంది. మంచి మ్యూజిక్ వస్తుందండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. మా లడ్డూకు చూడండి, అలా వాడు నాలుగు కాళ్ళ మీద ఎగర ఆడుకోవాలనేసి వాడు వాడిని చూసి మురిసిపోతున్నారు చిన్మయి, జాగృతి. చూడండి, ఈ అసలు ఇక్కడ వాటర్ పార్క్ ఉందనేసి చుట్టుపక్కల చాలా మందికి తెలియదండి. ఇక్కడ చుట్టుపక్కల లోకల్ వాళ్ళకి, బయట వాళ్ళందరూ ఇక్కడ బోయకొండకు వచ్చేసి వచ్చి ఇక్కడ కనిపిస్తుందండి. అక్కడ రూమ్స్ ఉన్నాయి, A C rooms, non A C rooms. అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక పక్కనే వాటర్ పార్క్ ఉందనేసి వాళ్ళందరూ వస్తున్నారు. కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు వెళ్ళరంటండి పెద్దగా, అక్కడ స్టాఫ్ అంటున్నారు. తిరుపతి అంటే దూరం, ఇక్కడ మదనపల్లి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇక్కడ నిమ్మలపల్లి, చింతపర్తి చుట్టుపక్కల పల్లెలన్నిటికీ కూడా ఇది దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు వీలు దొరికినప్పుడు మీ ఫ్యామిలీతో వెళ్ళి అందరూ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది.
చూడండి, ఇక్కడ మోకాల కన్నా తక్కువ లోతున్నాయి. చిన్నపిల్లలు బాగా ఆడుకోవచ్చు. మా లడ్డు ఎంతసేపు అట్లన్నా వాడి తనివి తీరడం లేదు. త్రీ అవర్స్ అయిపోయినా కూడా రానని మొండికేసినాడండి. చూశారు కదండి వాటర్ పార్క్ ఎలా ఉందో. అందరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thanks for watching. Subscribe చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చిమ్మో వీడియో తీద్దురా.